ఓం నమో గణపతయే. మీ అందరికీ తెలుసునండి, తాజాగా keeravani గారి అంశం బాగా చర్చనీయాంశం అవుతోంది. సంగీత దర్శకుడు ఆయన గతంలో అనుకుంటాను చేసినటువంటి వ్యాఖ్యలవి, యేసు గురించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. ఆ వ్యాఖ్యలు ఇప్పుడు బాగా చర్చనీయాంశం అయ్యాయి. వ్యాఖ్యలు పాతవే, కానీ ఆ అంశం చర్చనీయాంశమే తప్పకుండా. ఆయన ఏ మతస్థుడో నాకు సందేహం వచ్చిందండి. ఆ వీడియో నేను చూసిన తర్వాత ఈయన కొంపతీసి ఈయన ఏమైనా బిడ్డ మతస్థుడా అని నాకు సందేహం వచ్చింది. సందేహం వచ్చి మనకు తెలిసినటువంటి ఆర్టిఫిషియల్ అంటారు కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేను అడిగానండి. అడిగితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంది క్రైస్తవుడే అని చెప్పడానికి తగిన గట్టి ఆధారాలు ఏమీ కూడా లేవు, కానీ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కొన్ని సందర్భాల్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తే ఆయన క్రైస్తవుడేనేమో అని అనిపిస్తోంది అని చెప్పిందండి. నాకు కూడా అదే అనిపించింది. ఆయన మాటలు వింటే ఆయన క్రైస్తవుడేమో అనిపించింది. సరే, మతం అనేది వ్యక్తిగతం అండి. మతం గురించి మనం మాట్లాడటం లేదు. ఎవరి ఇష్టం వాళ్ళది, వాళ్ళకు నచ్చిన మతం వాళ్ళు పాటిస్తూ ఉంటారు. కానీ ఇతర మతాలను తక్కువ చేసేటటువంటి హక్కు ఎవరికీ లేదు. నువ్వు ఒకడిని పొగడాలంటే పొగడవచ్చు ఎప్పుడైనా సరే, కానీ ఇతరుల్ని తక్కువ చేసి పొగడాల్సినటువంటి అవసరం లేదు. మొదట ఆయన ఏం చెప్పాడో విందామండి.
జీసస్లో నాకు స్పెషల్గా అనిపించింది ఏంటంటే, వేరే ఏ ఫిలాసఫీలో ఏ మతంలోనూ ఎక్కడా లేనిది క్షమించే గుణం. ఆయన కరుణామయుడనే అంటారు ఆయన్ని. సో ఆ లక్షణాన్ని అంత పరాకాష్ఠకు తీసుకెళ్లడంలో నేను వేరే ఎక్కడ నేను నేను చదువుకున్న పురాణాల్లో కానీ హిస్టరీలో కానీ ఎక్కడ నేను తెలీదు. అది నాకు చాలా బాగా నచ్చింది. సో ప్రతి రికార్డింగ్లోనూ ఆయన్ని స్మరించుకోవడం నాకు అలవాటు. మా గురువుగారు రాజమణి గారు కూడా అదే అలవాటు.
అదండి ఆయన మాట విన్నారు కదండి. యేసులో ఉన్నటువంటి ఆ యొక్క క్షమాగుణం వేరే ఏ ఫిలాసఫీలోనూ నేను చూడలేదు, వేరే ఎక్కడా చూడలేదు, నేను వేరే ఎక్కడా చదవలేదు అన్నాడు ఆయన. ఇది ముఖ్యమైనటువంటి అంశం. ఈయన అప్పుడెప్పుడో అన్న మాటల గురించి మనం ఇప్పుడు ఎందుకు చర్చించుకోవాలి అని అంటే కనుక, సినిమా వాళ్ళ ప్రభావం యువత పైన బాగా ఉంటుందండి, పిల్లల పైన మరింత అధికంగా ఉంటుంది. నేను ఎందుకు సినిమా వాళ్లకు సంబంధించిన అంశాల మీద స్పందిస్తూ ఉంటాను అని అంటే కనుక, వాళ్ళ ప్రభావము వీళ్ళ మీద ఎక్కువగా ఉంటుంది, యువత మీద ఉంటుంది, బాల బాలికలపై ఉంటుంది. వాళ్ళు చెప్పిందంతా కూడా నిజం అనుకుంటారండి. సినిమాల్లో చూపించినా కూడా అది నిజం అనుకుంటారు. మనందరికీ తెలిసిన విషయమే కదా, దుర్యోధనుడికి సంబంధించి, భారతానికి సంబంధించి ఎన్ని వక్రీకరణలు సినిమాల రూపంలో జరిగాయి అని చెప్పేసి. అందువల్ల సినిమా వాళ్ళు ఏమైనా తప్పు మాట్లాడితే వెంటనే స్పందిస్తూ ఉంటాను నేను. అది తప్పు అని పెద్దవాళ్లకు చెబుతాను, పిల్లలకు చెబుతాను. పెద్దవాళ్ళు చాలామంది నన్ను అడుగుతూ ఉంటారండి, అయ్యా మా అబ్బాయి ఫలానా సందేహం అడిగాడు, మా అమ్మాయి ఫలానా సందేహం అడిగింది, లేదా మా శిష్యుడు ఫలానా సందేహం అడిగాడు, దీనికి ఎలా సమాధానం చెప్పాలో తెలియలేదు చెప్పండి అంటే నాకు తోచింది నేను చెబుతూ ఉంటానండి.
అదేవిధంగా ఈయనేమన్నాడు, జీసస్లో ఉన్నటువంటి ఆ యొక్క కరుణ, ఆ యొక్క క్షమాగుణం వేరే ఏ ఫిలాసఫీలోనూ చూడలేదు, అలాగే నేను వేరే ఎక్కడా చదవలేదు అన్నాడు. చిట్ట చివరి వాక్యం ఉంది చూసారా, చిట్ట చివరి పదం ఉంది చూసారా, చదవలేదు అనేది అది నిజమండి. సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఏ గ్రంథాలు చదవని వాళ్ళు ఇలా మాట్లాడతారు. ముందు చదవాలి కదా, చదవకుండా నేను చదవలేదు, ఆయన చదవలేదనే నేను అంటున్నది. చదివి తెలుసుకుంటే మంచిది. యేసు అనేటటువంటి ఆయన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఇజ్రాయెల్ అక్కడెక్కడో చిన్న దేశం. అటువైపు ఆ యొక్క పాశ్చాత్య ప్రపంచంలో ఆయన గురించి బాగా వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. ఏ చెట్టు లేని చోట ఆముదం చెట్టే మహావృక్షం అని ఒక సామెత ఉంది తెలుగులో, మీ అందరికీ తెలుసు. యేసుకు పాశ్చాత్య ప్రపంచంలో అంతటి మహత్వం రావడానికి కారణం కూడా ఆ మాత్రం వ్యక్తిత్వం ఉన్నటువంటి, ఆ మాత్రం గొప్పదనం ఉన్నటువంటి, ఆ మాత్రం కొన్ని విలువలు కలిగినటువంటి వ్యక్తి వాళ్ళ దేశంలో ఎక్కడా వాళ్లకు కాన రాలేదు. అందువల్ల ఆయన వాళ్ళందరికీ కూడా మహాత్ముడైపోయాడు. ఏ విధంగా అయితే ఏ చెట్టు లేని చోట ఆముదం చెట్టు మహావృక్షం అవుతుందో. ఆముదం చెట్టు ఎంత ఎత్తు ఉంటుందండి? అది సహజంగా అది వృక్షం అని అనరు అసలు. పెద్ద పెద్ద మర్రి చెట్లు, రావి చెట్లు అవన్నీ ఉంటాయి మన దగ్గర, వాటినే మనం మహావృక్షాలు అంటాం. కానీ ఏ చెట్టు లేని చోట మాత్రం మనకు ఆముదం చెట్టే మహావృక్షంలాగా మనకు కనిపిస్తూ ఉంటుంది, అక్కడ వేరే ఏదీ లేదు కాబట్టి. ఇది అంతే. కావున పాశ్చాత్యులకు ఆయన గొప్పవాడు కావచ్చు, భారతీయులకు కాదు. మరొక విషయం నేను మీకు చెబుతానండి, క్షమాగుణం వేరే ఎక్కడా లేదంటాడు ఈయన. రాముడిలో ఉన్నటువంటి క్షమాగుణం వేరే ఎవరి యందుందండి? ఆ మాట నారద మహర్షి స్వయంగా చెబుతాడు. మీరు వాల్మీకి రామాయణంలో చూస్తే కనుక వాల్మీకి మహర్షి అడుగగా నారద మహర్షి రాముడి గొప్పదనం చెబుతాడు ఆయన. అందులో క్షమయా పృథివీ సమః, వాల్మీకి రామాయణము బాలకాండ పద్దెనిమిదవ శ్లోకం మీరు చూస్తే కనుక, విష్ణునా సదృశో వీర్యే సోమవత్ ప్రియదర్శన కాలాగ్ని సదృశ క్రోధే క్షమయా పృథివీ సమః. ఇక్కడ చూడండి, క్షాత్రం లేనివాడు, ధైర్యం లేనివాడు, పరాక్రమం లేనివాడు, బలం లేనివాడు క్షమించడం గొప్ప విషయం కాదండి. చేతకానివాడు క్షమించడం అనేది చేతకానితనం, దాన్ని క్షమాగుణం అనరు. చేతనైనవాడు క్షమించడమే గొప్ప విషయం. రాముడు చేతనైనవాడు దృష్టిలో పెట్టుకోండి. రాముడు గురించి ఏముందండి? విష్ణునా సదృశో వీర్యే, మహావిష్ణువుతో సమానమైనటువంటి బలవంతుడు ఆయన, సాహసవంతుడు. సోమవత్ ప్రియదర్శన కాలాగ్ని సదృశ క్రోధే, ఆయనకి కోపం వచ్చిందంటే మామూలుగా ఉండదు, కాలాగ్ని సదృశం. దావాగ్ని అంటాం చూసారా మనం, అడవిలో వస్తూ ఉంటుంది దావాగ్ని అని చెప్పేసి, దాన్నే మనం తట్టుకోలేం, కాలాగ్నిని ఏం తట్టుకుంటామండి? ఒకానొక సందర్భంలో సకల భువనాలను దగ్ధం చేయడానికి కాలాగ్నిని వస్తుంది, దాన్ని ఎవడూ ఆపలేడు. అలాంటి కాలాగ్నితో సమానమైనటువంటి క్రోధం కలిగిన వాడు ఆయన. ఆయన క్షమయా పృథివీ సమః, ఆయన ఒకవేళ ఎవరినైనా క్షమించాలనుకుంటే క్షమాగుణంలో భూదేవంతటి వాడు, భూదేవిని మించినటువంటి క్షమాగుణం ఎవరికి ఉంటుంది చెప్పండి?
కావున భూదేవితో పోల్చారు అని మనం చూస్తే కనుక సనాతన ధర్మంలో భూదేవి కూడా ఒక దేవత. ఆ విధంగా భూదేవికి ఉన్నటువంటి క్షమాగుణం దీనికంటే గొప్పవాడా ఆయన? ఈయన చెప్పినటువంటి వ్యక్తి ఈ క్షమాగుణం కంటే కూడా గొప్పవాడా? భూదేవికి ఉన్నటువంటి క్షమాగుణం కంటే కూడా ఆ వ్యక్తికి ఉన్నటువంటి క్షమాగుణం గొప్పదా? రాముడికి ఉన్నటువంటి క్షమాగుణం కంటే ఈయనకు ఉన్నటువంటిది గొప్పదా అండి? కావున పరాక్రమం ఉన్నవాడు క్షమించడం గొప్ప విషయం. పరాక్రమం ఉన్నవాడికి క్షమాగుణం ఉన్నప్పుడు మనం స్తుతించాలి. అంతేకాని ఏ పరాక్రమము లేకుండా ఉన్నటువంటి వాళ్ళకి క్షమాగుణం ఉంటే అంత, లేకపోతే అంత. దృష్టిలో పెట్టుకోండి, పిల్లలకు ఇలాంటి విషయాలు చెప్పాలి. శక్తి ఉన్నవాడు తగ్గడమే గొప్ప విషయము, శక్తి ఉన్నవాడు క్షమించడమే గొప్ప విషయము. రాముడు ఆయనంతటి శక్తిమంతుడు ఎవరూ లేరు. ఆయన క్షమాగుణాన్ని కలిగి ఉన్నాడు. అది క్షమాగుణం అంటే దృష్టిలో పెట్టుకోండి. సినిమా వాళ్ళందరూ తప్పులు మాట్లాడతారు, సినిమా వాళ్ళందరూ కూడా హిందూ ధర్మాన్ని కించపరుస్తారని నేను అంటం లేదండి. సినిమా వాళ్ళలో కూడా మంచి మంచి వాళ్ళు చాలామంది ఉన్నారు, దేశభక్తి కలిగిన వాళ్ళు ఉన్నారు, హిందుత్వవాదంతో ఉన్న వాళ్ళు ఉన్నారు. మొన్న పవన్ కళ్యాణ్ గారు ఎంత అద్భుతంగా మాట్లాడారండి. మొన్న రాత్రి అనుకుంటాను లైవ్లో ఎవరో విలేఖరి ఒక వర్గం వాళ్ళు దాడి చేశారట కదా కాశ్మీర్లో, ఒక వర్గం వాళ్ళు మతం అడిగి మరీ దాడి చేశారట కదా అంటే, ఒక వర్గం ఏమిటయ్యా ఇంకా ఎంతకాలం ఒక వర్గం ఒక వర్గం అని చెప్పి మాట్లాడతావు, ముస్లిం మతానికి సంబంధించిన ప్రశ్నలు అడిగారు, కల్మా చదవమన్నారు అని చెప్పేసి ఆయన స్పష్టంగా మాట్లాడారండి. ఇక్కడ వాళ్ళు చేశారు కాబట్టి ముస్లింలందరినీ నేను అంటం లేదు, కానీ ఒక వర్గం అనేది వద్దు, ఒక వర్గం అనేటటువంటి మాట వద్దు అని ఆయన చెప్పడం జరిగిందండి. అక్కడ జరిగిన వాస్తవాన్ని చూడాలి. కల్మా చదవమని అడిగారు వాళ్ళు. కల్మాకు అర్థం ఏమిటి? ఆ దేవుడే దేవుడు, ఆ ప్రవక్తే గొప్పవాడు, ఈ రెండు అంగీకరించడం కల్మా అనంటే కనుక అది చదివారు అనంటే మతం మారినట్టు లెక్క, లేదా ఆ మతంలో ఉన్న వాళ్ళు మాత్రమే అది రోజు చదువుతూ ఉంటారు. దాన్ని చదవమన్నారు, వీళ్ళు ఎవరు చదవలేదు, చంపేశారు. కావున అక్కడ జరిగిన దానిని జరిగినట్లుగా మనం మాట్లాడుకుందాము, ఒక వర్గము ఈ వర్గము ఆ వర్గము అనొద్దు అని ఆయన అన్నారు. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు హిందుత్వ అంశంలో చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంటారు. తాజాగానండి విజయ దేవరకొండ చాలా అద్భుతమైనటువంటి మాట అన్నాడు ఆయన. ఏమిటి అని అంటే, ఏదో ఒక కార్యక్రమంలో ఆయన అన్నది ఏమిటి అని అంటే కనుక, ఒకవేళ మీరు మళ్ళీ కాలంలో వెనక్కి వెళ్ళగలిగితే మీరేం చేస్తారు, ఎవరిని మీరు కలవాలనుకుంటారని ఒక ఆవిడ అడిగింది. అడగగానే ఆయన చెప్పినటువంటిది రెండే రెండు అంశాలండి. కాలంలో వెనక్కి వెళ్ళే అవకాశం వస్తే కనుక బ్రిటిషర్ల వద్దకు వెళతాను, వాళ్ళ పైన దాడి చేస్తాను. అదేవిధంగా ఔరంగజేబు వద్దకు వెళతాను, ఔరంగజేబును ఒక నాలుగు దెబ్బలు వేసి వస్తాను అని అన్నాడు ఆయన. చావా సినిమా చూసిన తర్వాత నాకు అంతటి కోపం, అంతటి క్రోధం కలిగింది అని అన్నాడు ఆయన.
ఆ విధమైనటువంటి మాటలు ఖచ్చితంగా యువత పైన ప్రభావం చూపిస్తాయి, బాలబాలికల పైన ప్రభావం చూపిస్తాయి. హిందుత్వానికి మద్దతుగా, దేశభక్తికి మద్దతుగా మాట్లాడేటటువంటి అలాంటి వాళ్లకు మద్దతు ఇస్తూనే ఈ విధంగా హిందుత్వాన్ని కించపరిచేట్టుగా మాట్లాడే వాళ్ళను కూడా మనం ఈ విధంగా ఖండిస్తూ ఉంటాం. అలాగని keeravani గారిని మనం ఏదో తిట్టేశాము, దూషించామని కాదు, అంశం మీద మాట్లాడుతున్నాం. ఆయన చదవలేదు అన్నాడు, చదవమని చెబుతూ ఉన్నాం. ఇది వాస్తవము అని ప్రకటిస్తూ ఉన్నాం. స్వస్తి.